బద్వేల్ అధికార పార్టీలో అసమ్మతి గళం మరొకసారి వినిపించింది. తాజా ఎమ్మెల్యే డాక్టర్ సుధా అభ్యర్థిత్వం ఖరారు అయినట్లు ఎమ్మెల్యే డీసీ గోవిందరెడ్డి వర్గం ప్రకటించుకోవడాన్ని విశ్వనాథరెడ్డి వర్గం తీవ్రంగా ఖండించింది. ఎమ్మెల్సీ ఎమ్మెల్యేల వ్యవహార శైలి సరిగా లేదని ఆయన మండిపడ్డారు. బద్వేలులో అధికార పార్టీ విజయం సాధించాలంటే అభ్యర్థి మార్పు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
గత 14 సంవత్సరాల నుండి ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారి నిర్వాహకంతో మేము రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా చెప్పలేనంత ఇబ్బందులు పడ్డాము. పడుతూనే ఇప్పటికి కూడా పడుతూనే ఉన్నాం. మరియు ముఖ్యంగా డాక్టర్ సుధా మేడం గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు, మా కార్యకర్తలకు బాధలు మరింత పెరిగాయి. కారణం, ఆమె ఎమ్మెల్సీ గారి మాటకే కట్టుబడుతూ మమ్మల్ని ఎంత మాత్రం పరిగణలోకి తీసుకోకపోవడం. ఈ నెల 24వ తారీఖున ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే గారు, రాష్ట్ర పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, ఎంపీ అవినాష్ రెడ్డి గారిని మరియు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినట్టుగా మీడియా ద్వారా తెలిసింది మాకు. బద్వేలు ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే గారు మమ్మల్ని, మా కార్యకర్తలను అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నప్పటికీ గౌరవ కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సహాయ సహకారంతో మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయన ఉండబట్టే కొద్దిగా గొప్ప ఎన్ని రోజులైనా కూడా మనం పార్టీలో జీవించగలుగుతున్నాం. మా పరిస్థితి కార్యకర్తలు కానీ మేము కానీ ఆ నమ్మకంతోనే బద్వేలు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గురించి నిర్ణయం తీసుకునే ముందు మా విన్నపాలను, మా అభ్యర్థులను పరిగణలోకి తీసుకొని అధికారికంగా అందరికీ ఆమోదించినటువంటి నిర్ణయం తీసుకుంటామని మనసా వాచా కోరుకుంటున్నాను.